నిజమే, లాస్ ఏంజలీస్ గురించి నేను చెప్తాను. లాస్ ఏంజలీస్ అంటే the city of angels, దేవదూతల నగరం, అతి సుందర నగరం. 40 సంవత్సరాల కిందట, 40 50 ఏళ్ల కిందట, ఎస్ 50 ఏళ్ల కిందట brother William Branham, Reverend William Branham అమెరికాలో ఆయన వాక్యం చెబుతూ ఒక ప్రవచనం చెప్పాడు. వాళ్ళ ప్రింటెడ్ బుక్స్లో ఈ మెసేజ్ ఇంకా ఉంది. నేను నా సేవా జీవితం ఆరంభంలో విలియం బ్రాన్హామ్ గారి పేరెత్తి ఈ ప్రవచనం ఎత్తి నేను చెప్పాను. నేను ఎప్పుడు కూడా వేరే భక్తులు చెప్పింది అడుక్కొచ్చింది నేను నాకే తెలిసింది నేను చెప్పానని ఎప్పుడు నేను చెప్పను. అట్లాంటి దొంగను కాదు నేను. ఒక భక్తుని దగ్గర ఏదన్నా వింటే వాళ్ళ పేరుతో పాటు చెప్తా. మీరు నా పాత ప్రసంగాలు వెతికితే అందులో దొరుకుతుంది ఇది. చాలాసార్లు చెప్పా. విలియం బ్రాన్హామ్ గారు ఏం చెప్పారు తెలుసా? The city which is called the city of angels, దేవదూతల నగరం అని పేరు పెట్టుకున్న ఈ సిటీ ఎంత పాపముతో నిండిపోయిందంటే యెహోవా దేవుడు దిగి వచ్చి దాన్ని అగ్నిజ్వాలలతో దగ్ధము చేయకపోతే, దేవుడి నగరాన్ని శిక్షించకపోతే, దేవుడు సొదొమ గొమొర్రా నగరాలకు క్షమాపణ చెప్పుకొని వాళ్ళని మళ్ళీ బ్రతికించాల్సి వస్తుంది. If God will not punish Los Angeles, he will have to apologize, say sorry to Sodom and Gomorrah and bring them back to life అన్నాడు ఆయన. ఆ తర్వాత అంత్యకాల సంభవాలను గూర్చి మాట్లాడుతున్నప్పుడు ఇజ్రాయిల్ మీదకి రష్యా మిత్రదేశాలు వస్తే అమెరికా ఉంది కదా, వాళ్ళు అడ్డుకుంటారు కదా అని చాలామంది అనుకుంటున్నారు అని ఆ సందర్భంగా నేను మళ్ళీ ప్రవచించా. అమెరికా భూకంపాలతో, వరదలతో, ఆర్థిక సంక్షోభంతో, అగ్ని ప్రమాదాలతో మొత్తం సర్వనాశనం అవుతుంది అని నేను చెప్పాను.
అదే ఆయన ముందు చెప్పింది నువ్వు మళ్ళీ చెప్పడం ఏంటంటే, యేసు జన్మను గురించి యెషయా చెప్పాడు, మీకా చెప్పాడు, కాబట్టి మీకా వేస్ట్ ఇక. ఆయన చెప్పాడు, నేను కూడా చెప్పాను. లాస్ ఏంజలీస్ ఈ 40 సంవత్సరాలలో 50 ఏళ్ళు ఇంకా పాపంలో కూరుకుపోయి ఫైనల్గా వాళ్ళు ప్రకటించారు, this is a godless city, we don't need God, దేవుడు మాకు అవసరం లేదు, దేవుడు లేని ఒక నగరం ఇది అని అంటుంటే అందరూ పకపక పకపక నవ్వారు. 2 రోజులు 48 గంటలు కాగానే దట్టమైనటువంటి మంచులో, దట్టమైన మంచులో అగ్నిజ్వాలలు రగులుకున్నాయి. అక్కడ అడవుల్లో కార్చిచ్చు, వైల్డ్ ఫైర్ మామూలే, అడవి వరకే ఉంటుంది అది. ఈసారి అడవిలో పుట్టిన కార్చిచ్చు నగరంలోకి వచ్చింది ఫర్ the first time. ఆ ఫైర్ ఫైటర్స్లో ఒక బిలీవర్ ఉన్నాడు. ఆయన చెప్పిన ఒక సాక్ష్యము ఇంటర్నెట్లో ఉంది, నేను వీలైతే మీకు అందరికీ ఫార్వర్డ్ చేస్తాను. మేము ఆపడానికి ప్రయత్నం చేస్తుంటే అగ్నిజ్వాలలు ఒక మనిషి వచ్చినట్టే మా మీదకి వచ్చి నవ్వుతున్నాయట. అవి ఏడిశారు, పోండ్రా మీరు ఆపలేరు మమ్మల్ని అని. ఒక మనిషి మాతో పోరాడుతున్నట్టే మాట్లాడుతున్నట్టే అగ్నిజ్వాలలు. అవి మామూలు అగ్నిజ్వాలలు కావు, అవి దేవుని ఉగ్రత జ్వాలలు అని చెప్పాడు ఆయన. గొర్రెల దేవుడు ఇట్లా కాల్చాడు అంటున్నారు. ఆ గొర్రెలు ఏం చెప్పినాయి అంటే, మాకు దేవుడు అక్కర్లేదు, మేము దేవుడు లేని ఒక నగరము అన్నారు. ఎవరైతే దేవుణ్ణి వెక్కిరిస్తారో వాళ్ళందరికీ అధిగతి పడుతుంది.